అప్సు య ఓషధీషు యో రుద్రో విశ్వాభువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. ఏ రుద్రుడు పంచభూతాల్లో ప్రవేశించి జగత్తుకి చేతనత్వం కలిగిస్తున్నాడో ఆ రుద్రునికి నమస్కారము. నిత్యంబు యోగస్థితిని, యోగములో ఉన్నటువంటి వారు నిర్మలమైన నిశ్చలమైన జ్ఞానదీపం అనేది వెలిగించుకోగలిగితే ఆ దీపపు కాంతిలో నిన్ను చూడగలరయ్యా, ఆ యతీంద్రులు చూడగలరు. రాగద్వేషాది దోషాలు లేని వారు మాత్రమే నిన్ను దర్శించగలరు. ఎంత గొప్ప మాట అండి. అటువంటి శుద్ధమైన హృదయాలకి దర్శనమిచ్చే శుద్ధ తత్వానుభూతి స్వరూపుడు నువ్వు. అలాంటి నిన్ను భవ్యమైన ధ్యానంలో దర్శిస్తూ తృప్తులవుతూ ఉంటారు యోగులు. అలాంటి ఓ స్వామి, నీ అనుగ్రహం చేతనే గంధర్వులు దేవతలు అందరూ వారి వారి శక్తులను పొంది లోకాల్ని నడపగలుగుతున్నారు. త్రిలోకైకనాథ నమస్తే నమస్తే నమః అని స్తుతించి కృతాంజలి అయి అంటున్నాడు స్వామివారితో. ఎరుకని ఎరుగక నీకున్, తెలుగులో మాత్రమే ఉన్న అందమండి పద్యం. ఎరుకని ఎరుగక నీకున్ మరకువనెదిరితిని దీని మరపుము నన్నున్ కరకంఠా క్షమియింపుము నెరినెవ్వరికెరుగనగుని నీ చరితంబుల్. ఎరుక అంటే బోయివాడు ఒక అర్థము, ఎరుక అంటే తెలియుట అని ఒక అర్థం. రెండు అర్థాలు ఉన్నాయని వాళ్ళు తెలిసింది మనకి. ఒకప్పుడు అందరికీ తెలిసి మాట. నువ్వు ఎరుకవ అని ఎరుగకుండా అంటే బోయేవాడివని తెలియ, బోయవాడిగా వచ్చిన నువ్వు శివుడివని ఎరుగకుండా నేను పొరపాటును నిన్ను కొట్టేనయ్యా, నా దోషాన్ని క్షమించు అంటే నువ్వు కొట్టలేదయ్యా, నేను కొట్టించుకున్నాను అన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ఇష్టంగా కొట్టించుకున్నాడు, ఒక్కొక్కటి భలే భలే అని. కొంతమంది చిన్నపిల్లల చేత కొట్టించుకుంటూ ఉంటే ఒళ్ళు నొప్పులు అని తగ్గుతూ ఉంటాయి వాళ్ళకి. అలా శుభ్రంగా కొట్టించుకున్నట్ట మహానుభావుడు అని మందహాసం చేసి నిన్ను అనుగ్రహించడానికే ఇలా చేశానని వాని చెయ్యి పట్టుకుని, ఎంత ప్రేమ చూడండి, చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసి ఒంటికి ఆలింగనం చేసుకుని ధనంజయ అంటున్నట్ట. నీ చేసిన వ్యతిక్రమంబు క్షమించితి, నువ్వు చేసిన దాన్ని క్షమించంలే. అతిమానుషంబైన నీ పరాక్రమంబునకు మెచ్చితి, నువ్వు చూపించిన పరాక్రమంలో మానుషాతీతమైన శక్తిని గమనించుకుంటూ వచ్చాను, చాలా సంతోషం. నువ్వు సామాన్యుడు కావయ్యా, లేకపోతే నేను పట్టుకుని దగ్గరికి తెచ్చుకుంటానా? నువ్వు పూర్వజన్మలో నారాయణ అంశతో పుట్టిన ఋషివి, నరుడవు నువ్వు. ఆయన నారాయణుడు. లోకరక్షణ కోసం మీరిద్దరూ జయించి మీరు జన్మించారు, మీరు తప్పకుండా విజయం సాధిస్తారు అని చెప్తూ, ఇదిగో నీ గాండీవం, ఇదిగో నీ అమ్ముల పొదులు, ఇదిగో నీ అస్త్రములు అని ఇచ్చేసేటాడు మొత్తం కూడా. అప్పుడు నమస్కరించాడు ఈయన. తిరిగి వస్తూ ఆయన ఎప్పుడైతే అంతర్ధానమయ్యాడో అర్జునుడు తిరిగి వస్తూ ఉంటే ఇంద్రుడు కనబడ్డట. రావయ్యా స్వర్గలోకానికి అన్నట్ట. కొన్నాళ్ళు ఉందువు కానీ, ఎందుకంటే నారాయణ తేజస్సువైనా నా వల్ల కలిగావు నువ్వు, కనుక నా పుత్రుడివి, నాతో పాటు నువ్వు స్వర్గలోకంలో కొంతకాలం ఉందువు కానీ అన్నట్ట. ఏం ఇన్నాళ్ళు పిలవలేదు అర్జునుడు, ఇప్పుడే పిలిచాడు చూడండి. ఇక్కడ ఉందండి అసలు రహస్యం, అది పట్టుకోవాలి. ఏమిటంటే అర్జునుడికి స్వర్గంలోకి ప్రవేశించగలిగే శక్తి చాలదు. ఎందుకంటే ఈ శరీరానికి ఈ భూమి మీదే, ఇది గుర్తుపెట్టుకోండి, ఈ శరీరం ఈ భూమి మీదే తిరగలదు. దీంతో స్వర్గానికి కానీ యమలోకానికి కానీ రెండిటికి వెళ్ళలేం.
అంతే కదండి. దేనిలో ఉండే జీవి అందులోనే, దానికి తగ్గ శరీరమే నిర్మాణం అవుతుంది, ఇంకోటి కాదు. నీటిలో తిరిగే జంతువుకి బయటకు వస్తే ప్రాణం విలవిల్లాడిపోతుంది. అదేవిధంగా మన శరీరము ఈ భూమి యందు తిరగడానికి పనికొచ్చేది, దీన్ని కర్మ శరీరం అని పేరు. స్వర్గాది లోకాల్లో ఉండాలంటే దివ్య శరీరం వేరే రావాలి, అది భోగ శరీరం. నరకానికి వెళ్ళాలంటే యాతనా శరీరం అని వేరే శరీరం ఉండాలి. ఎక్కడికి వెళ్ళాలంటే దానికి తగ్గ శరీరం కావాలి. ఇప్పుడు అర్జునుడికి స్వర్గానికి వెళ్ళాలి అంటే ఈ మానవ శరీరంతో ఉన్నాడు కనుక స్వర్గంలోకి వెళ్ళే అవకాశం లేదు. ఇంద్రుడికి సరదా ఉంది అర్జునుడిని తీసుకువెళ్ళి అక్కడ ఉంచాలని. ఇప్పుడు తీసుకెళ్ళగలిగేట. ఎందువల్ల? ఇది పట్టుకోవాల్సింది. ఎందువల్ల అంటే శివుడితో యుద్ధం చేస్తున్నప్పుడు శివుడు ఒళ్ళు తగిలించాడు చూసారా. ఒళ్ళు తగలగానే ఏమైంది అంటే అర్జునుడిలోకి శివుని యొక్క అనుగ్రహ శక్తి ప్రసరించగానే అర్జునుడి శరీరం ఇంకా ఇప్పటి నుంచి మామూలు శరీరం కాదండి, తేజోమయమైన శరీరం అయిపోయింది. అది రహస్యం అండి. అందువల్లనే వెళ్ళగలిగాడు. అంటే ఇప్పుడు మనకు తెలిసింది అర్జునుడు ఎందుకు కొట్టాడు అర్జునుడిని, అర్జునుడి చేత ఎందుకు కొట్టించుకున్నాడో తెలిసింది. ఆ కుస్తీ పట్ల వల్ల ఏమవుతుంది అంటే స్వామి యొక్క శక్తి అంతా లోపల ప్రవేశించిందట. పైగా గాండీవము ధనుర్బాణాలు అన్నీ లాగేసుకున్నాడు లోపలికి, లాగి మళ్ళీ తిరిగి ఇచ్చాడు. అంటే ఇది ఎలాంటిదంటే అవన్నీ తీసుకుని ఛార్జ్ చేసి ఇచ్చాడు. ఇది దీని యొక్క అర్థం. ఆయనలోకి ఎప్పుడైతే ప్రవేశించాయో నువ్వు కొట్టబోయేది సామాన్యులను కాదయ్యా, పరశురాముడి దగ్గర దివ్యాస్త్రములు తెచ్చుకున్న భీష్మ పితామహుడు ఒకవైపు ఉన్నాడు, అపారమైన తపశ్శక్తి సంపన్నులైన ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యులు, వీళ్ళు సామాన్యులు కారు. వీళ్ళు అందరు వీరులు ఒకెత్తండి. భీష్మ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్యులు నలుగురు ఒకెత్తు. వీళ్ళే పెద్ద భయంకరమైన తేజస్వరూపులు. వీళ్ళు వాళ్ళని ఎదుర్కొనలేరు ఎవరు.